Mogullapally Upender Gupta ఆధ్వర్యంలో కొత్తపేటలోని కన్యకా పరమేశ్వరి దేవాలయంలో రెండు వందల పద్నాలుగు మంది దివ్యాంగులకు ఉచిత సామూహిక వివాహాలు హిందూ సాంప్రదాయం ప్రకారం జరిపించారు. దివ్యాంగులకు, పేదవారికి ఉచిత వివాహాలు నిర్వహించడం గొప్ప విషయమని ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కల్వ సుజాత ఉపేంద్ర గుప్తాను కొనియాడారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు, వివాహాలు మరెన్నో నిర్వహించాలని, ఇలాంటి వారికి సమాజం ఎప్పుడూ అండగా ఉంటుందని కల్వ సుజాత తెలిపారు. ఇలాంటి పుణ్య కార్యక్రమాలన్నీ నిర్వహించడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామని ఉపేంద్ర గుప్తా ఆనందం వ్యక్తం చేశారు. దాతల సహకారంతో ఉచిత వివాహాలు నిర్వహిస్తున్నామని ఆయన వెల్లడించారు.
శుభమాసంలో మా అమ్మగారు అయినటువంటి దైవాంశ సంభూతురాలు మరియు పంచ పంచాంగ ఆవిష్కర్త, జ్యోతిష్యకర్త మరియు అమ్మవారి ఉపాసకురాలు మా మాతాజీ దివ్యశ్రీ రమణ చక్రవర్తులు గారు ఈ కార్యక్రమానికి రావడం అనేది నిజంగా విశేషంగా నేను ఆనందిస్తున్నాను. అదేవిధంగా మా చెల్లెమ్మ కల్వ సుజాత గారు ఫైర్ బ్రాండు, రేవంత్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితురాలు, వైశ్య కార్పొరేషన్ చైర్మన్గా ఉండి ఈరోజు ఈ కార్యక్రమానికి దివ్యాంగులను దీవించేందుకు, మన ధనలక్ష్మి శివకుమారుని దీవించేందుకు మా ఆహ్వానాన్ని మన్నించినందుకు వచ్చినందుకు వారికి భగవంతుడు ఇంకా ఉన్నతమైన పదవులు కలిగి అతి త్వరలోనే మంత్రివర్గంలో స్థానం సంపాదించాలని చెప్పి మనసా వాచ కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి సహకరించిన నా దేతళ్ళు, నా దాతలు దేవుళ్లతో సమానం. మానవ రూపేణా ఉపయోగపడ్డప్పుడే మానవ జన్మకు సార్థకత అవుతుందని చెప్పి నేను గ్రహించాను. ఈ వివాహం అనేది మన సృష్టిలో భాగంగా ఇద్దరు దంపతులు ఏకమయ్యి సృష్టికి మూలమైనటువంటి ఆది దంపతులను ఆశీర్వదించడము, వారికి వివాహం చేయడము.
జై శ్రీమన్నారాయణ. మొగు మొగులు ఉపేంద్ర గుప్తా గారు, మొట్టమొదటిగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఎవరైనా వివాహం చేయాలంటే తన కూతురుకో తన కొడుకో లేకపోతే తనకి సంబంధీకులకో లేకపోతే వాళ్ళ కుటుంబంలో ఎవరికైనా బాగాలేకపోతేనో వారికో పెళ్లిళ్ళు చేస్తారు. కానీ ఇలాగా స్వయం కృషితో తాను సంపాదించిన డబ్బుతోటి ఆ, సంఘ సేవ లేకపోతే దేశ సేవ ఇలాంటివన్నీ చాలా తక్కువ మంది చేస్తుంటారు. అలాంటి వారిలో గుప్తా గారు ఒకరు. ఉపేంద్ర గుప్తా గారు చేసే కార్యక్రమాలు అనేకమైతే ఇది రెండు వందల పద్నాలుగో కార్యక్రమం ఇలాంటి కళ్యాణం చేయడం. వికలాంగులకు కూడా కళ్యాణం చేయొచ్చు, వారికి కూడా ఫ్యూచర్ ఉంటుంది, వారికి కూడా పిల్లలు ఉంటారు, వారికి కూడా ఒక భవిష్యత్తు ఏర్పడే అవకాశం ఉంటుంది.